రిటెన్షన్లు పూర్తయిపోయాయి. ఇప్పుడు అందరి దృష్టి ఆక్షన్ పైనే ఉంది. చాలా టీమ్స్ వాళ్ళ దగ్గర ఉన్న star players and young talented players ని రిటైన్ చేసుకున్నారు. ఈసారి రిటెన్షన్స్ లో స్టార్స్ కంటే కూడా ఎక్కువ యంగ్ ప్లేయర్స్ కే టీమ్ మేనేజ్మెంట్స్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు. వారు గత సీజన్ లో చేసిన పర్ఫార్మెన్స్ ని బేస్ చేసుకుని టీమ్ లోకి రిటైన్ చేసుకున్నారు. రిటైన్ చేసుకోవడం కూడా భారీ అమౌంట్ తో రిటైన్ చేసుకున్నారు. అలా ఎక్కువ హైక్ పొందిన ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ 1, ధ్రువ్ జురేల్. టీమిండియాకు చెందిన ఈ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ ను రిటెన్షన్స్ లో రాజస్థాన్ టీం 14 కోట్ల భారీ అమౌంట్ తో రిటైన్ చేసుకుంది. 2022 సీజన్ లో ఇదే ప్లేయర్ ను రాజస్థాన్ టీం మేనేజ్మెంట్ 20 లక్షలకు కొనుగోలు చేశారు. గత సీజన్స్ లో తన పర్ఫార్మెన్స్ ను మెచ్చి టీం మేనేజ్మెంట్ ఈసారి భారీ ప్రైస్ కు రిటైన్ చేసుకుంది. 2024 సీజన్ లో 20 లక్షలకు జురేల్ ఆడితే 2025 సీజన్ కు 14 కోట్లకు ఆడనున్నాడు. అంటే మొత్తంగా ఈ ప్లేయర్ 13.80 కోట్ల భారీ హైక్ ను పొందాడు. నెంబర్ 2, రింకు సింగ్. ఈ లిస్ట్ లో ఉన్న మరొక Indian player Rinku Singh. Recent times లో ఇండియన్ టీమ్ కు బెస్ట్ ఫినిషర్ గా పేరు తెచ్చుకున్నాడు. ఈ ప్లేయర్ ను కోల్కతా నైట్ రైడర్స్ టీం 13 కోట్లు ఇచ్చి మరీ రిటైన్ చేసుకుంది. 2022లో జరిగిన ఆక్షన్ లో రింకు సింగ్ ను కేకేఆర్ టీం మేనేజ్మెంట్ 55 లక్షలు పెట్టి కొనుగోలు చేసింది. టీంలోకి వచ్చిన తర్వాత తను చేసిన పర్ఫార్మెన్స్ కు టీం మేనేజ్మెంట్ ఫిదా అయిపోయింది. అందుకే ఈ ప్లేయర్ ను వదులుకోకుండా రిటైన్ చేసుకున్నారు. 2024 సీజన్ లో 55 లక్షలకు ఆడితే 2025 సీజన్ లో 13 కోట్లకు ఆడనున్నాడు. మొత్తం ఈ ప్లేయర్ 12.45 కోట్ల హైక్ ని సాధించాడు. నెంబర్ 3, మయాంక్ యాదవ్. ఈ లిస్ట్ లో మూడో ప్లేయర్ మయాంక్ యాదవ్. 2024 సీజన్ లో లక్నో టీం తరపున ఈ పేస్ బౌలర్ డెబ్యూ చేశాడు. ఆడింది 4 మ్యాచ్లే అయినా కూడా తన పేస్ తో ఒపోనెంట్ టీమ్ ను వణికించాడు. తన ఇంపాక్ట్ ఎంతలా ఉంది అంటే ఆ పర్ఫార్మెన్స్ చూసి డైరెక్ట్ గా ఇండియన్ టీమ్ లోకి వచ్చేశాడు. 150 కిలోమీటర్ల వేగంతో లైన్ అండ్ లెంత్ వేయగల సత్తా ఉన్న ప్లేయర్. సో ఈ టాలెంట్ ని గుర్తించిన టీమ్ మేనేజ్మెంట్ ఇతనిని 11 కోట్లు పెట్టి మరీ రిటైన్ చేసుకుంది. 2024 సీజన్ లో ఈ ప్లేయర్ 20 లక్షలకు ఆడితే 2025 సీజన్ లో 11 కోట్లకు ఆడనున్నాడు. మొత్తంగా ఈ ప్లేయర్ 10.80 కోట్ల భారీ హైక్ ను సొంతం చేసుకున్నాడు. Number 4, Rajat Patidar. Royal Challengers Bengaluru team కి చెందిన ఈ ప్లేయర్ రీసెంట్ టైమ్ లో బాగా పేరు సంపాదించాడు. మిడిల్ ఆర్డర్ లో వచ్చి టీమ్ కి అండగా ఉండగల సత్తా ఉన్న ప్లేయర్. ఈ ప్లేయర్ ను rcb టీం 11 కోట్లకు రిటైన్ చేసుకుంది. 2021 ఆక్షన్ లో 20 లక్షలు పెట్టి బెంగళూరు టీం ఈ ప్లేయర్ ను కొనుగోలు చేసింది. ఆ తర్వాత ఈ ప్లేయర్ పర్ఫార్మెన్స్ మెచ్చి టీంలోకి కంటిన్యూ చేస్తూ వచ్చింది. అలానే ఈసారి కూడా రిటైన్ చేసుకుంది. మొత్తానికి ఈ ప్లేయర్ 10.80 కోట్ల రూపాయల భారీ హైక్ ను పొందాడు. Number 5, Tristan Stubbs. South ఆఫ్రికాకు చెందిన ఈ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ చాలా తక్కువ కాలంలోనే స్టార్ ప్లేయర్ గా ఎదిగాడు. ఈ ప్లేయర్ ను ఢిల్లీ క్యాపిటల్స్ టీమ్ మేనేజ్మెంట్ 10 కోట్ల రూపాయల భారీ మొత్తాన్ని ఇచ్చి మరీ రిటైన్ చేసుకుంది. ఈ ప్లేయర్ ను 2024 సీజన్ కు ముందు ఆక్షన్ లో 50 లక్షలకు సొంతం చేసుకుంది. తన టాలెంట్ ని గుర్తించిన టీమ్ మేనేజ్మెంట్ ఎలా అయినా తనని రిటైన్ చేసుకోవాలని అనుకుంది. అందుకే వెనకడుగు వేయకుండా 10 కోట్లు ఇచ్చి మరీ రిటైన్ చేసుకుంది. మొత్తంగా ఈ ప్లేయర్ 1 ఇయర్ గ్యాప్ లోనే 9.5 కోట్ల భారీ హైక్ ను పొందాడు. నెంబర్ 6, సాయి సుదర్శన్.
ఈ లిస్ట్ లో ఉన్న మరొక ప్లేయర్ సాయి సుదర్శన్. గత కొన్ని సీజన్లుగా గుజరాత్ టీం కు ఆడుతున్నాడు. ఈ ప్లేయర్ ను రీసెంట్ గా 8.5 కోట్లతో గుజరాత్ టీం మేనేజ్మెంట్ రిటైన్ చేసుకుంది. చాలా నిలకడగా గత సీజన్ లో ఆ టీం కు వెన్నెముకగా నిలిచాడు. అందుకే ఈ ప్లేయర్ ను ఎలా అయినా రిటైన్ చేసుకోవాలని అనుకుంది. 2022 సీజన్ కి ముందు జరిగిన ఆక్షన్ లో ఈ ప్లేయర్ ను గుజరాత్ టీం మేనేజ్మెంట్ 20 లక్షలకు కొనుగోలు చేసింది. తన పర్ఫార్మెన్స్ మెచ్చి రెగ్యులర్ గా రిటైన్ చేసుకుంటూ వచ్చింది. మొత్తంగా ఈ ప్లేయర్ 8.30 కోట్ల హైక్ ను సాధించాడు. నెంబర్ 7, నితీష్ రెడ్డి. ఈ లిస్ట్ లో ఉన్న మరొక ఇండియన్ ప్లేయర్ మన తెలుగు తేజం నితీష్ రెడ్డి. చాలా స్పీడ్ గా cricket లో మంచి పేరు సంపాదించాడు ఈ వైజాగ్ ఆల్రౌండర్. ఈ ప్లేయర్ ను 6 కోట్ల రూపాయలతో హైదరాబాద్ టీం మేనేజ్మెంట్ రిటైన్ చేసుకుంది. 2024 సీజన్ కి ముందు జరిగిన ఆక్షన్ లో 20 లక్షల రూపాయలతో హైదరాబాద్ టీం నితీష్ రెడ్డిని కొనుగోలు చేసింది. 2024 సీజన్ లో తను ఇచ్చిన ఆల్రౌండ్ షోకి టీం మేనేజ్మెంట్ ఫిదా అయిపోయింది. ఏకంగా ఇండియన్ టీంలోకి కూడా సెలెక్ట్ అయిపోయాడు. సో ఓవరాల్ గా ఈ ప్లేయర్ వన్ ఇయర్ లోనే తన శాలరీను 5.80 కోట్లు పెంచుకున్నాడు. నెంబర్ 8, శశాంక్ సింగ్. ఈ లిస్ట్ లో ఉన్న ఆఖరి ప్లేయర్ పంజాబ్ కింగ్స్ టీమ్ కు చెందిన శశాంక్ సింగ్. గతంలో జరిగిన మినీ ఆక్షన్ లో పొరపాటున ఈ ప్లేయర్ ను కొనుగోలు చేసింది పంజాబ్ టీం. వాళ్ళు తెలియక చేసిన మిస్టేకే వారికి అడ్వాంటేజ్ గా మారింది. టీమ్ లో ఉన్న స్టార్ ప్లేయర్స్ అందరికంటే కూడా శశాంక్ సింగ్ పర్ఫార్మెన్స్ టీమ్ మేనేజ్మెంట్ కు ఇంప్రెసివ్ గా అనిపించింది. సో పంజాబ్ టీం ఇతన్ని 5.5 కోట్లు పెట్టి రిటైన్ చేసుకుంది. 2023లో జరిగిన మినీ ఆక్షన్ లో ఈ ప్లేయర్ ను 20 లక్షలకు కొనుగోలు చేసింది. అయితే మొత్తంగా ఈ ప్లేయర్ తక్కువ టైంలోనే 5.3 కోట్ల హైక్ ను సాధించాడు.